Hello everyone, welcome to Thindham Ra.
స్టవ్ వెలిగించే పని లేకుండా పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే ఓరియో బిస్కెట్లతో ఇలా స్వీట్ చేసి పెట్టండి. ఈ పిల్లలు సెలవులకు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. అస్తమానం పిల్లలు బిస్కెట్లు తింటే బోర్ కొడుతుంది కదండి, కానీ అదే బిస్కెట్లతో స్వీట్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ స్వీట్స్ కావాల్సినవి రెండు ఓరియో బిస్కెట్ల ప్యాకెట్లు, రెండు పాలపొడి ప్యాకెట్లు తీసుకోవాలి. ఓరియో బిస్కెట్లు అన్నింటిని ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఓరియో బిస్కెట్లన్నీ ఇలా ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. క్రీమ్తో సహా చేసుకోవాలండి. ఇలా ముక్కలన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ముక్కలన్నీ ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. పంచదార ఎక్కువ వేయనవసరం లేదండి, ఓరియో బిస్కెట్ల క్రీమ్ ఉంటుంది కాబట్టి ఆ స్వీట్ సరిపోతుంది. తర్వాత మనం రెండు పాల ప్యాకెట్లు తీసుకున్నాం కదా, ఆ పాల ప్యాకెట్లను కట్ చేసుకుని ఈ బిస్కెట్ల పొడిలో వేసుకోవాలండి. ఇలా ఓరియో బిస్కెట్లతో స్వీట్ చేసినప్పుడు పాల పొడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా రెండు ప్యాకెట్లు వేసుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. బిస్కెట్లు ఇలా మెత్తగా పొడి చేసిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు సెలవుల్లో ఏమైనా మారం చేస్తూ ఉంటారు కదా పెట్టమని, వాళ్ళ కోసం ఇలా స్వీట్ చేసి పెట్టడం చాలా ఇష్టంగా తింటారు. కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేసుకుంటే కనుక పిండి లూజ్ అయిపోతుందండి. అందుకని చూసుకుని కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. మెత్తగా చపాతీ ముద్దలాగా అయ్యే వరకు కొంచెం కొంచెం పాలు వేసుకుని కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్ద అయ్యే వరకు కలిపి పక్కన పెట్టుకోవాలండి. నేను నేను తీసుకున్న పాలు అయితే అన్నీ పట్టలేదు, ఇంకా మిగిలాయండి. చూసి కలుపుకోండి. పాలన్నీ ఒకసారి వేస్తే కనుక పిండి బాగా లూజ్ అయిపోతుంది. మీకు ఏ సైజులో స్వీట్ కావాలో ఆ సైజులో చిన్న ముద్దను తీసుకుని ఇలా చేత్తో చిన్న ఉండలా చేసుకోవాలి. ఇలా ఉండలా చేసిన తర్వాత బొటన వేలుతో నొక్కుకుంటే కనుక స్వీట్ రెడీ అయిపోతుందండి. ఈ స్వీట్ చేయడానికి స్టవ్ వెలిగించిన అవసరం లేదండి. స్టవ్ మీద పెట్టి కుస్తీలు పడిన అవసరం లేదు. ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి ఈ స్వీట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బొటన వేలుతో నొక్కుకోవాలి. ఈ స్వీట్ పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను జీడిపప్పు పెట్టుకుంటున్నాను. ఇలా స్వీట్లా చేసి జీడిపప్పు పెట్టుకుని ఇలా గట్టిగా చేత్తో అదుపుకుంటే కనుక జీడిపప్పు చక్కగా స్వీట్కి బాగా అతుక్కుంటుందండి.
మీకు కలిపిన పిండిని ఎన్ని వస్తాయో అన్నీ తయారు చేసుకుని పైన నట్స్ అయినా పెట్టుకుని ఫ్రిడ్జ్లో అరగంట పాటు పెట్టుకుంటే స్వీట్కి చక్కగా గట్టి పడిపోతుందండి. పిల్లలు తినడం కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈజీగా టేస్టీగా స్టవ్ కూడా వెలిగించక్కర్ లేకుండా ఓరియో బిస్కెట్తో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి అస్తమాట్లు సెలవుల్లో ఏదో ఒకటి చిరుతిండ్లు పెట్టమని మారాం చేస్తారు కదా, మీ దగ్గర బిస్కెట్ల ప్యాకెట్లు ఉంటే కనుక ఇలా తయారు చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, కొత్తగా ఉన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.